అంబేద్కర్ గారు ఆనాడే ఒక మాట అన్నారు. ఏమని? రాజ్యాంగము గొప్పవారి చేతిలో ఉంటే పాలన చాలా గొప్పగా ఉంటుంది, దుర్మార్గుడి చేతిలో రాజ్యాంగం ఉంటే పాలన అవినీతిమయంగా ఉంటుందని అంబేద్కర్ గారు అన్నారు ఆ రోజున. అంబేద్కర్ గారు అన్నారు కదా, మరి దాన్ని ఆదోని ప్రజలను ఒకసారి చూపించాలి కదా అని కలగన్నారో ఏమో వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు. ఆదోని ప్రజలకు దురదృష్టవశాత్తు అవినీతిని కల్లారా చూపించేటువంటి ప్రయత్నం వైసీపీ పార్టీ వాళ్ళు చేస్తున్నారు. ఎట్లాగా? ఆదోని గౌరవ శాసనసభ్యులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, గౌరవ శాసనసభ్యులు డాక్టర్ పార్థసారథి గారు ఆదోని అభివృద్ధి కోసము నాలుగు కోట్ల రూపాయలు తీసుకొచ్చినారు. కానీ స్థానికంగా ఉండేటువంటి వైసీపీ కౌన్సిలర్లు ఏం చేసినారు? ఆ నాలుగు కోట్లను వాడకుండా మున్సిపాలిటీలో మూలకు పడేసి, వాడకుండా ఆ డబ్బులను మూలకు పడేసి కాలయాపన చేస్తూ ఆదోని అభివృద్ధిని అడ్డుకుంటా ఉన్నారు. ఎందుకని? ఆ నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు చేస్తే ఆదోని అభివృద్ధి అవుతుంది. అభివృద్ధి ఎవరి కారణంగా అయింది అంటే డబ్బులు తెచ్చిన డాక్టర్ పార్థసారథి గారి కారణంగా అయిందని చెప్పి వాళ్ళకు పేరు వస్తుంది అన్న ఉద్దేశంతో అడ్డుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అంతేకాదు, ఎల్లుండి అంటే పదహారవ తారీఖు నాడు ఆదోనిలో ఒక ఆశ్చర్యకరమైనటువంటి ఘటన జరగబోతా ఉంది. వింత ఘటన అంటాం దాన్ని. ఎట్లాగా? వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి చైర్మన్ శాంతమ్మ గారు వాళ్ళ వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి మున్సిపల్ కౌన్సిలర్లు అందరూ కలిసి వాళ్ళ పార్టీ వాళ్ళనే దింపాలా అని ప్లాన్ చేస్తా ఉన్నారు. ఎందుకని? ఎందుకని అంటే శాంతమ్మ గారు ఏదో అవినీతి చేశారని, అక్రమాలు చేశారని ఆరోపిస్తూ దింపాలా అని ప్లాన్ చేస్తున్నారు. నిజానికి ఏం జరిగింది? శాంతమ్మ గారు అప్పటి ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు ఆదోనికి మంత్రి కావాలా, మినిస్టర్ కావాలా అని పాదయాత్ర చేసినటువంటి మహిళ, వాళ్ళ పార్టీ మహిళ, వాళ్ళ నాయకుడు మంత్రి కావాలా అని కోరుకుని పాదయాత్ర చేసినటువంటి మహిళను వీళ్ళందరూ కలిసి దింపాలా, ఈమెను చైర్మన్గా నుంచి తొలగించాలా అని ప్లాన్ చేస్తున్నారు. అంతేకాదు, వాళ్ళు చెప్పిన మాటనే సీల్డ్ కవర్లో జగన్మోహన్ రెడ్డి ద్వారా, అప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డి ద్వారా ఆమెను చైర్మన్గా నియమిస్తున్నామని ఒక లెటర్ వచ్చింది అని వాళ్ళు చెప్పినటువంటి మాటనే, వాళ్ళ నాయకుని మాటను కూడా పట్టించుకోకుండా ఇప్పుడు ఆమె తొలగించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు.
మాకు తెలిసినటువంటి సమాచారం మేరకు ఆమె అవినీతి చేసినట్టుగా మాకైతే ఏమి అక్కడ కనపడలేదు. ఎట్లా, దానికి నిదర్శనం ఏంటి? చైర్మన్ అన్నాక ప్రోటోకాల్ ప్రకారంగా ఒక కారు వస్తుంది, కారు వాడుకోవడానికి ఫెసిలిటీ ఉంటుంది. నాకు తెలిసి ఆమె కారు కూడా వాడుకున్నటువంటి దాఖలాలు లేవు. వాళ్ళ భర్త ఆమె ఒక స్కూటర్ మీద పోతుంటే నేను చాలాసార్లు చూశాను. సాధారణంగా రోడ్డు మీద నడుచుకుంటూ పోవడం కూడా నేను చాలాసార్లు చూశాను. అందరూ చేశారు అదని వాళ్ళందరూ. సొంత ఇల్లు కూడా లేనటువంటి పరిస్థితి ఆమెకు, సొంత ఇల్లు కూడా లేదు. అవినీతి చేసింటే కనీసం ఒక సొంత ఇల్లు అన్న కట్టుకోవాలి కదా మరి. నాకు తెలిసి సొంత ఇల్లు కూడా లేదు. అటువంటి వ్యక్తిని పట్టుకొని పదహైదు రోజుల పాటు జగనన్న నాకు న్యాయం చెయ్యి, నేను వైఎస్ఆర్ పార్టీకి సంబంధించినటువంటి మహిళని, నాకు న్యాయం చెయ్యి అని రోడ్ల మీద పడి ధర్నాలు చేసుకుంటూ లేకపోతే నిరాహార దీక్షలు చేసుకుంటూ ప్రజల దగ్గరకు వచ్చింది ఆమె. ఇబ్బందుల్లో ఉండేటువంటి మహిళను కనీసము మాట్లాడడానికి కూడా రానటువంటి వైఎస్ఆర్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఆదోనిలో ఉన్నారు. వాళ్ళ మహిళకే వాళ్ళు న్యాయం చేయలేనటువంటి వాళ్ళు ఆదోని మహిళలకు ఏం న్యాయం చేస్తారు అని అడుగుతా ఉన్నాను. మున్సిపల్ సంబంధించినటువంటి కౌన్సిల్ హాల్లో చాలాసార్లు మనం చూసినాం, ఆదోని సమస్యలు పరిష్కరించండి అయ్యా, వార్డు సమస్య అయ్యా అని అంటే వాళ్ళు మాకు సమస్యలు అవసరం లేదు, మాకు కుర్చీలు కావాలా అని కొట్లాడతారు. నాకు పెద్ద కుర్చీ అయ్యి, నాకు మంచి కుర్చీ అయ్యి, నా కుర్చీలో దుమ్ముంది దాన్ని తుడిచి అయ్యి, ఈ మాటలు కావాలి వాళ్ళకు. సమస్యలు గాలికి వదిలేసి కుర్చీల కోసం కొట్లాడేటువంటి కౌన్సిలర్లు వైసీపీ కౌన్సిలర్లు ఆదోనిలో ఉన్నారు. మనం అందరం గమనించాల. అంతేకాదు, అభివృద్ధి చేయండి అంటే బీజేపీ పార్టీ ఎమ్మెల్యే తెచ్చినటువంటి నిధులను మేము వాడము, మేము అభివృద్ధి చెయ్యము, ఆయనకు మంచి పేరు వస్తుందేమో అని వాయిదా వేస్తూ వస్తారు. సరే పోనీలే, అవన్నీ చూస్తూ ఉన్నారు ప్రజలు, ఏదోలే జరుగుతూ ఉంది అనుకున్నాం. కానీ సడన్గా అవిశ్వాస తీర్మానం పెడతాము, మా నాయకురాలు చైర్మన్ శాంతమ్మ గారు మాకొద్దు అని వాళ్ళ పార్టీ వాళ్ళే వాళ్ళ విశ్వాస తీర్మానం పెట్టుకున్నారు. ఎల్లుండి పదహారవ తారీఖు నాడు దాని తాలూకు ఫలితాలను మనం చూడబోతా ఉన్నాం. మరి బీజేపీ పార్టీ ఎందుకు దూరాల మధ్యలో వైసీపీ పార్టీ వాళ్ళు కొట్లాడుకుంటే బీజేపీ వాళ్ళు ఎందుకు రావాలా అంటే, ఆదోని మనది, మున్సిపాలిటీ మనది, ప్రజలందరూ నమ్మి ఓట్లేసినటువంటి కౌన్సిలర్ల ద్వారా ముక్కు పిండి ఆదోనికి సంబంధించినటువంటి అభివృద్ధిని చేసుకునేటువంటి పనిని మనం చెయ్యాలా అని బీజేపీ పార్టీ రోడ్డెక్కింది. నిన్ను నమ్మే కదా ఓటేసి వార్డుగా వార్డు కౌన్సిలర్గా గెలిపించింది. ఆ నమ్మకాన్ని పక్కన పడేసి డబ్బులకు కకృతిపడి లక్ష, లక్షన్నర, రెండు లక్షల రూపాయలకు అమ్ముడు పోయి వార్డు ప్రజల యొక్క విశ్వాసాన్ని తాకట్టు పెట్టి వార్డుకు సంబంధించినటువంటి అభివృద్ధిని పక్కన పడేసి పార్టీల యొక్క కుమ్ములాటల్లో మీ చైర్మన్ మీరే దింపుకొని ప్రజలకు ఏం సందేశం ఇస్తారు అని అడుగుతా ఉన్నాం.